నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. నకిలీ డీఎస్పీని అరెస్టు చేసిన సూర్యాపేట పట్టణ పోలీసులు. ఉద్యోగాలు ఇప్పిస్తానని అమాయక యువత వద్ద డబ్బులు వసూలు చేస్తున్న నకిలీ డీఎస్పీ అరెస్టు చేసి పద్దెనిమిది లక్షల నగదు, ఒక కారు, పోలీసు యూనిఫామ్, రెండు డమ్మీ మ్యాన్ ప్యాకులు స్వాధీనం. జిల్లా పోలీసు కార్యాలయం వద్ద మీడియా సమావేశం నిర్వహించి కేసు వివరాలు వెల్లడించిన సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ. మేడ్చల్ నియోజకవర్గం మేడ్చల్ మండల్ నూతన్కల్ గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామిని దర్శనం చేసుకున్న ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి అనంతరం శ్రీ మల్లన్న స్వామి కళ్యాణ మహోత్సవం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఉప్పల్ నియోజకవర్గం మల్లపూర్ డివిజన్లో చిగుళ్ల శ్రీనివాస్ ఆహ్వానం మేరకు మహిళా దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న MLC Kalvakuntla Kavitha, Malkajgiri parliament B R S party incharge Ragidi Laxma Reddy, Mallapur corporator Pannala Devender Reddy, H B colony corporator Prabhudas, Asaram corporator Shanti Saijan, మహిళలు, కార్యకర్తలు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, తెలంగాణ ఉద్యమకారుడు పిట్టెల నరేష్ ముదిరాజు ఆధ్వర్యంలో చిల్కనగర్ చౌరస్తాలో సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఆమె చిత్రపటానికి స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. Cherlapally division Nagarjuna Nagar colony road number రెండులో డ్రైనేజీ పొంగి పొర్లుతుందని స్థానిక కాలనీ వాసులు ఫిర్యాదు చేయడంతో వెంటనే స్పందించిన కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ కాలనీలో స్వయంగా పర్యటించి త్వరగా సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం కోసం పార్లమెంట్ లో పోరాడిన వ్యక్తులలో కేసీఆర్ తర్వాత మరో వ్యక్తి విజయశాంతి. టీఆర్ఎస్ లో న్యాయం జరగలేదని బీజేపీకి వెళ్లారు. బీజేపీ రాజకీయాలు నచ్చక కాంగ్రెస్ లోకి వచ్చారు. కాంగ్రెస్ లో సరైన ప్రాతినిధ్యం కల్పిస్తానని హామీ ఇచ్చి మర్చిపోయారు. ప్రస్తుతం ఎమ్మెల్సీ కోటాలో ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. హైదరాబాద్ రాజేంద్ర నగర్ లో National Institute of Rural Development and Panchayat Raj లో ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు ముప్పై మూడు. వేతనం లక్ష నుండి లక్ష తొంభై వేలు. దరఖాస్తు చివరి తేదీ మార్చి ఇరవై తొమ్మిది. కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సంచలన ప్రకటన చేశారు. నిన్న ఢిల్లీలో మీడియాతో నిర్వహించిన చిట్ చాట్లో ఆయన మాట్లాడుతూ రాజకీయాల్లో ఫైట్ చేస్తానని, తాను సింపతి మీద రాజకీయాల్లోకి రాలేదని చెప్పుకొచ్చారు. త్వరలో సినిమాల్లోకి రానున్నట్టు ప్రకటించారు. హైదరాబాద్లో అధికారాన్ని ఉపయోగించి కొందరు నాయకులు భూ కబ్జాలకు పాల్పడుతున్నారని హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు పలువురు ఫిర్యాదు చేశారు. నిన్న హైడ్రా నిర్వహించిన ప్రజావాణిలో నగరంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు లేఅవుట్లలో రహదారుల కబ్జాలు, పార్కుల ఆక్రమణలపై ఫిర్యాదులు చేశారు. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ విమర్శకుల చేత ప్రశంసలు అందుకుంటున్నాడు. తొమ్మిది నెలల వ్యవధిలో భారత జట్టుకు రెండు ఐసీసీ ట్రోఫీలు అందించడంలో ఆయనకు సర్వత్రా అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. కర్ణాటక బీజేపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కర్ణాటక బీజేపీ అధ్యక్షుడిగా గాలి జనార్దన్ రెడ్డి నియామకం కానున్నట్లు తెలుస్తుంది. అమిత్ షా బెంగళూరు పర్యటన సందర్భంగా వీరిద్దరి మధ్య ముఖ్యమైన చర్చలు జరిగాయని సమాచారం. అమెరికాకు చెందిన స్టెనా ఆయిల్ ట్యాంకర్, పోర్చుగీసుకు చెందిన కంటైనర్ షిప్ సోలాంగ్ ఢీకొన్నాయి. ఇంగ్లాండ్లోని తూర్పు యార్క్ షైర్ తీరంలో రెండు భారీ నౌకలు ఢీకొన్నాయి. ఉత్తర సముద్రంలో జరిగిన ఆ ప్రమాదంలో ఒకటి ఆయిల్ ట్యాంకర్ కాగా మరొకటి కార్గో నౌక. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.